Hi friends, welcome to our channel my way thinks. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే, నిన్న చెప్పిన ఫ్రెండ్స్, నిన్న తలంబ్రాలకు దేవుణ్ణి శ్రీరాముల వారికి అయితే ఎట్లయితే అలంకరణలు, ఆ డెకరేషన్ సెట్ అయితే ఎట్లయితే వేసిర్రో నిన్న మొత్తం చూపెట్టిన. సో ఈ రోజు పబ్లిక్ భారీ బందోబస్తు ఎట్లా వచ్చిర్రో చూసిర్రు, పూజలు అందుకుంటారు. చాలా దూరం నుంచి వెళ్ళి చాలా వెహికల్స్ మీద ఎండ కొడుతుంటే మరి వచ్చి దేవుని దీవెనలు అయితే తీసుకుంటారు. చాలా రకాల పూలతో అయితే డెకరేషన్ చేసారు. ఒక్కసారి చూపెట్టి ఒకసారి నారాజ్. ఓకే, చాలా అంటే చాలా కష్టపడతారు పబ్లిక్ కూడా ఎక్కడ పడితే అక్కడ, ఎందుకంటే చాలా రష్ ఉన్నది కాబట్టి. చాలా రకాల అంటే చాలా విలేజ్ నుంచి కూడా, చాలా దూరం నుంచి కూడా వచ్చారు. ఎండ కూడా బాగా కొడుతుంది అసలు చెప్పాలంటే. ఇక పాపం అక్కడక్కడ కొంచెం కూల్ వాటర్ బాండ్లు కొనుక్కుంటా, అదేవిధంగా చెరుకు రసం తాగుకుంటా అట్లా ఇట్లా వచ్చి మన మొక్కులు అయితే చెల్లించుకుంటారు. సో ఇంకా చెప్పాలంటే మనం పబ్లిక్ లో అటు వెళ్తే ఓకే, కానీ మళ్ళీ అటు వెళ్తే మనం అలా చిక్కుపోయినట్టు అవుతుంది. మళ్ళా ఇంకా ఏంటంటే ఇంకా ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే అక్కడక్కడ కూలర్స్ కూడా పెట్టారు, పబ్లిక్ ఇబ్బంది కాకుండా అయితే అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ అయితే కూలర్స్ అయితే పెట్టారు. ఇది మాత్రం మంచి పని చేశారు. ఇంకా ఇది ఫ్రెండ్స్, ఒకసారి మనం పబ్లిక్ లో కూడా పోవాల్సి ఉంటది. ఒకసారి చుట్టూ సరౌండింగ్ చూపెట్టరా. నిన్న మనం చూపెట్టిన ప్లేస్ కదా అది, ఒకసారి చూపెట్టు. చూసిరు ఫ్రెండ్స్ ఎంతమంది పబ్లిక్ అయితే ఉన్నారో. ఎటు ఫ్యాన్లు అయితే అటు నడుస్తూనే ఉంటాయి. పబ్లిక్ ఎట్లాంటి ఇబ్బంది లేకుండా అయితే అరేంజ్మెంట్స్ అయితే చేసింది. ఇప్పుడున్న కౌన్సిలర్లు కానీ, గుడి చైర్మన్ కానీ, ఇప్పుడున్న ప్రభుత్వం కానీ, ఇక్కడ ఉన్న భక్తులకైతే ఎట్లాంటి హాని లేకుండా పోలీసు సిబ్బందితోటి కూడా మంచి బందోబస్తు అయితే ఇచ్చింది. ఎటు పార్కింగ్ ప్లేస్ అటు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే ఎట్లాంటి ప్రాబ్లం లేదు, ఎక్కడ ఎట్లాంటి ఇష్యూ అయితే రాలేదు. ఓకే, అండ్ ఇంకోటి ఇది మీకు ఒకసారి అటు వెళ్ళి చూపెడతాం ఫ్రెండ్స్. ఇంకా వేరే కాడ మనం మీకు చూసేది ఉంది. అలాంటి వాళ్ళు దిగిపోతారు రా, ఇట్లకెళ్ళి దాటిపోవన్నా ఏం కాదు, ఇట్లకెళ్ళి దిగుతారా కానీ ఏమన్నా అంటారా ఏంది?
కళ్యాణ మండపం ఇంటికి లేవగలరు.
ఏం కాదు, ఇట్లకెళ్ళి అయితే తోడిన దారా. సో ఫ్రెండ్స్, ఇక్కడికైతే వచ్చినాం మనం అయితే లోపలికి అయితే వస్తున్నాం. పబ్లిక్ లకి అయితే ఇక్కడైతే స్పీకర్లు అయితే పెట్టారు. అంటే అయ్యగారు ఎప్పుడు మొత్తుకున్నా కూడా మనకైతే వినపడాలి కదా. ఇక్కడ మనం మాట్లాడుతా అంటే వీళ్ళు మనం ఏదో పెద్ద అదే అనుకుంటారు, కాకపోతే మనం ఇంకా లోనే ఉన్నాం. ఇక్కడ చెప్పుకుంటా పోతే
మేఘల వనిత కళ్యాణ మండపం వద్దకు రాగలరు.
అయ్యగారు అయితే ఎప్పటికప్పుడు
మేఘల వనిత కళ్యాణ మండపం వద్దకు రాగలరు. ఇక్కడ మీరు వాళ్ళు ఎదురు చూస్తున్నారు మీకోసం.
అయ్యగారు అయితే ఇక్కడ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాడు.
భక్తులు అదే ఎక్కువ కళ్యాణ మండపం వద్దకు రాగలరు.
ఎందుకంటే ఎవరైనా తప్పిపోతున్నా లేకపోతే మిస్ అయితే వాళ్ళకి ఎప్పుడప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాడు. అది యాక్చువల్లీ అసలు నేను
దయచేసి భక్తులు కళ్యాణ మండపం కొబ్బరికాయలు కొట్టరాయి.
చెప్పులు god లోపల ఇక్కడ వరకు అయితే రావచ్చు కదా. సో ఫ్రెండ్స్, మనం అయితే ఇక్కడికి ఇగో దేవుని దగ్గర అయితే ఆల్మోస్ట్ అయితే చేసినాం. ఇక్కడ అయితే దేవుని హుండీ అయితే పెట్టారు. చెట్టు మొత్తం డెకరేషన్ చేసి అయితే గంట అయితే పెట్టారు. మొత్తం ఆల్మోస్ట్ అయితే మనం ఇక్కడ దగ్గరికి అయితే వచ్చినాం. లోపలికి వెళ్ళాలంటే ఇప్పుడు కొంచెం కష్టమే. తర్వాత వెళ్తే అది మీకు కనబడేది. కాకపోతే మీరు అయితే ఒకసారి దేవుడు చూసుకోరా.
దేవుని గద్దె ఉంటది, ఏం లేదు.
ఏం లేదా? దేవుని గద్దె ఉంటది అక్కడ. వేసినాను వాళ్ళ లోపలికి.
పోయినా లోపలికి.
ఓకే ఓకే, దేవుని గద్దె ఉంటది అట.
దేవుని తలంబ్రాలు ఆ గద్దె మీద దేవుని పెట్టిన కూడా తీసుకుపోయాడు.
ఆహా, లోపలికి పోయిందా దేవుడు?
లోపలికి పోయిండు దేవుడు.
దేవుడు ఆలే లోపలికి పోయిందా?
పోయిండు.
ఎంతసేపు అవుతుంది?
బ్యాండ్ పోయిండు సాన్ చెప్పండి.
ఓ, అంటే మేమే కొంచెం లేట్ చేస్తున్నాం అన్నట్టు. Okay okay.
Band.
So ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడైతే సల్ల అయితే పెడతారు. అంటే ప్రతి ఇయర్ ఖచ్చితంగా ట్యాంకర్స్ అయితే ఇక్కడ మన వాళ్ళు సల్ల అయితే తాగుతారు. కొంతమంది బాటిల్స్ లో తాగుతారు, గ్లాసులో తాగుతారు, తిప్పలు పడతారు. కానీ సల్ల మాత్రం చాలా బాగుంటది, బాగా టేస్ట్గా ఉంటది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఎట్లాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినా ఎమర్జెన్సీ ఇక్కడైతే మనకు మెగా వైద్య శిబిరం అయితే ఉన్నది. అంటే మనకు ఎట్లాంటి సిచ్యువేషన్స్ అయినా మెడిసిన్ కానీ మనకు అందుబాటులో ఇక్కడ నుంచి వెళ్ళి ఏమన్నా హఠాత్ ఎవరికైనా అయినా కూడా మనకు చూసుకోవడానికి అయితే ఇక్కడ మెడికల్ డిపార్ట్మెంట్ అయితే ఉన్నది. సో మనకైతే నో ప్రాబ్లం. ఇట్లాంటిది కూడా మనకు ప్రభుత్వం అయితే ప్రతి ఇయర్ పెడుతూనే ఉంటది. సో అది కూడా మనం చాలా ఉపయోగకరమైందే. సో కొంచెం ముందుకు వెళ్దాం. ఇంకా ఇక్కడైతే చూసుకున్నట్లయితే చూసిరు కదా ఎంతమంది జనాలు అయితే ఉన్నారో. ఇక్కడ మన చెట్టు, ఇంత పెద్ద చెట్టు కింద భక్తులు అయితే ఆ నీడకైతే కొంచెం రిలాక్స్ అయితే అవుతారు. అండ్ చూసుకున్నట్లయితే ఇంకా వెహికల్స్ అయితే ఇక్కడ దగ్గర దగ్గరనే పెట్టారు. చూసిరు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఇంత పెద్ద చెట్టు ఇంత మందిని ఎలా రక్షిస్తుంది అంటే మనం కూడా చెట్లను కాపాడుకోవాలి. కొంచెం ఎండ కూడా మరీ హెవీగా ఉన్నది, టెంపరేచర్ బాగున్నది. చూసిరుగా ఇక్కడనైతే వెహికల్స్ కూడా అంతా దగ్గర దగ్గరనే పెట్టారు, ఎందుకంటే సరిపోవట్లేదు ప్లేస్ అనేది. కొంచెం ముందు చూసుకున్నట్లయితే అక్కడ మన పార్కింగ్ ప్లేస్ అయితే అక్కడ ఉన్నది, ఒకసారి అయితే అక్కడ పోయి చూపెడతా. అండ్ ఇక్కడైతే ఇక చూసిర్రు కదా, ఇదంతా మొత్తం ఇది ఓపెన్ ప్లేస్ అన్నట్టు. తర్వాత ఇక్కడ ఏంటంటే ఇక్కడ పత్తి వేసిర్రు అన్నట్టు, ఆ పత్తి వీకేసి ఇదంతా ఇట్లా దుక్కిలాగా వేసిర్రు. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అన్నట్టు. ఇక్కడ నుంచి వెళ్ళి వెహికల్స్, ట్రాక్టర్, కార్లు, టాటా ఏసీ అండ్ చిన్న చిన్న వెహికల్స్, పెద్ద వెహికల్స్ అన్ని ఇటైతే మొత్తానికి అయితే పార్కింగ్ అయితే చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చెట్ల కింద రెస్ట్ తీసుకున్నారు, రెస్ట్ తీసుకుంటారు. అదే విధంగా అయితే మనమైతే కార్కి అయితే అక్కడ పార్క్ చేసినాం. మన కార్ అయితే అక్కడ పార్క్ చేసి ఇక్కడ నుంచి అంటే I mean ఒక 1 కిలోమీటర్ దాకా నడుచుకుంటూ ఇటు రావాలి, ఎక్కడనో పార్క్ చేసి. కొంతమంది డైరెక్ట్ ఇటు ఇటు తవ్వుంటా అన్నట్టు ఇట్లకి వచ్చి వెహికల్స్ అయితే ఇక్కడ పెట్టుకుంటారు. కొంతమంది అక్కడే పెట్టుకుని నడుచుకుంటూ అయితే వచ్చారు. నిన్న ఇక మనం ఏ విధంగా చేసినామో, నిన్న ఎంత డల్ ఉన్నదంటే నిన్న షాప్ లో స్టార్టింగ్ లో ఎట్లయితే ఏర్పాట్లు చేసుకున్నామో నిన్న గిట్లా నిన్ననే కదా ఫ్రెండ్స్ మీకు వీడియో పెట్టి చూపెట్టింది. సో నిన్న ఎట్లయితే సామాన్లు అంతా చదువుకొని ఈ రోజు మొత్తం నైట్ షాప్స్ అన్ని ఓపెన్ చేసారు. ఓపెన్ చేసి పబ్లిక్ షాప్స్ ఎంత రష్ ఉన్నాయి కదా చూసారు కదా. I mean sweet కారా దేని ఏ షాప్ కా షాప్ ఏ ఉన్నాయి ఇటు. మా మన మొత్తం కదా ఇక కొంచెం ఒక సోడా తాగాలి కదా, ఎందుకంటే మరి చుక్కలు కనబడుతున్నాయి. ఫ్రెండ్స్ నేను చెప్పిన కదా, గుడి ఎంట్రన్స్ కి అయితే వస్తుంది ఇక్కడ. ఇక్కడ పీకల శబ్దం ఘోరంగా వస్తుంది. ఇదే గుడి ఎంట్రన్స్ నేను ఆల్రెడీ చూపెట్టినా కదా ఒక వీడియోలో. అప్పుడైతే పబ్లిక్ లేరు, ఇప్పుడైతే పబ్లిక్ ఉన్నారు. మామూలుగా లేదు అసలు ఎండ మాత్రం. అయినా ఇక్కడ కొంచెం నీడగానే ఉన్నది. సో మనం ఇటు సైడ్ అన్నదానం పెడతారు, ఒకసారి అన్నదానం దగ్గర ఒకసారి చూపెడదాం. సో ఫ్రెండ్స్ ఇప్పుడు అన్నదానం అనేది ఇదే ఆల్మోస్ట్ చాలా అంటే చాలా పబ్లిక్ ఆల్రెడీ తినేసి వెళ్ళిపోయారు. అయినప్పటికీ కూడా ఇంకా ఇంత పబ్లిక్ అయితే ఉన్నారు. ఎక్కడ గ్లాసులు అక్కడనే పడేసారు, ఇంకా తీయలేదు. మనల్ని కూడా మన ఫ్రెండ్స్ అయితే ఇక్కడికి వచ్చారు, ఒకసారి వాళ్ళని కలవాలి. తినే వాళ్ళు తింటారు, చల్ల తాగే వాళ్ళు చల్ల తాగుతారు. అండ్ ఇంకా ప్లేట్స్ పట్టుకొని ఇప్పటికి కూడా అన్నం తినాలనుకునే వాళ్ళు కూడా తింటారు. ఇంకా ఐస్ క్రీమ్ వాళ్ళు ఐస్ క్రీమ్ తినే వాళ్ళు ఐస్ క్రీమ్ తింటారు. పాపం కొంతమంది కూర్చొని తింటారు, కొంతమంది నిల్చొని తింటారు. అక్కడ వాటర్ కోసం కొంతమంది ఇబ్బంది పడతారు. అండ్ ఇక్కడ వర్క్ చేసే క్యాటరింగ్ బాయ్స్ కూడా చాలా కష్టపడతారు ఇక్కడ. అండ్ అటు ఫుడ్ కూడా తింటారు. ఇంకా ఆల్మోస్ట్ లాస్ట్ వచ్చేసింది అనుకుంటా. ఇంకా ప్లేట్స్ పట్టుకొని ఫుడ్ కోసం తిప్పలు పడుతూనే ఉంటారు. అండ్ చూద్దాం, ఇంకా లైన్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఆల్రెడీ ఇక్కడ అమ్మాయిలు, పెద్దోళ్ళు, కొంచెం ముసలోళ్ళు, మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా పాపం ఇంకా తాత అయితే కూర్చున్నాడు. తాత తినడం అయిపోయింది కావచ్చు. అండ్ సో ఇక్కడ లైన్ అయితే ఉన్నది. ఇటైతే ఆడవాళ్ళది, అటైతే మగవాళ్ళది ఉన్నది లైన్. ఈ లైన్ చాలా పెద్ద ఉన్నది. వీళ్ళకి ఇంకా ప్లేట్స్ కూడా లేవు, ప్లేట్స్ ఉన్నాయా లేవో కూడా తెలియదు ఇంకా. సో కొంచెం ముందుకు వెళ్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, అక్కడనైతే ప్లేట్స్ పట్టుకుని అయితే ఇంకా ఉన్నాయి. ఇంకా తినని వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు అన్నట్టు. కాకపోతే వీళ్ళందరికీ ఫుడ్ అందుతుంది. కాకపోతే అటో ఇటో కొంచెం లేట్ అవుతుంది అంతే ఇంకా. సో అదనమాట. ఇంకా ఫుడ్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు మన వాళ్ళు. ఇక్కడ పడితే అక్కడ కింద కూర్చొని కూడా మరీ తింటారు. ఎందుకంటే ఇక దేవుణ్ణి తినేటప్పుడు అట్లాంటి వ్యామోహాలు అట్లాంటి ఇట్లాంటి ఏం పెట్టుకోరు. సో అదనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ సెలెక్ట్ ఎనాఫ్ లాస్ట్ ఎంత దూరం ఉన్నది అన్నట్టు అక్కడ వరకు టెంట్లు వేసుకుంటూనే ఉన్నారు. ఇంకా అసలు విషయం చెప్పాలంటే మేమైతే ఫుడ్ తినలే. ఇంకా అది తీసే మావాడు కూడా ఇంకా ఏం ఫుడ్ తినలే. సో నో ప్రాబ్లం, దొరికితే తిందాం, లేకుంటే లేదు అంతే. ఇంకా సో ఫ్రెండ్స్, మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. అదేవిధంగా మరిన్ని మంచి వీడియోల కోసం వెయిట్ చేయండి. తప్పకుండా మళ్ళీ నెక్స్ట్ వీడియోకి మళ్ళీ కలుద్దాం. Thank you all of you, bye.